Om Sairam. Welcome to Mana Sai Channel. ఈరోజు మనం దర్శించుకోబోయే క్షేత్రం స్వయంభుగా వెలసిన దట్టమైన అరణ్యంలో త్రిముఖ దుర్గాదేవి క్షేత్రం అన్నమాట. ఇది భైరవకోన, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం కనిగిరి తాలూకా, కనిగిరి నుంచి 42 కిలోమీటర్ల దూరంలో ఈ భైరవకోన క్షేత్రం ఉందన్నమాట. దట్టమైన అభయారణ్యంలో స్వయంగా వెలసిన భైరవేశ్వర స్వామి, నగరేశ్వర స్వామి, త్రిముఖ దుర్గాదేవి ఆలయం మనం దర్శించబోతున్నాము.
కొండల మధ్యలో దట్టమైన అభయ అరణ్యంలో జలపాతాల నడుమ త్రిముఖ దుర్గాదేవి స్వయంభుగా వెలసిన క్షేత్రం భైరవకోన. ఈ జలపాతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎటువైపు నుంచి వస్తున్నాయో ఇప్పటికీ అంతు చిక్కని రహస్యం. 365 రోజులు ఏమాత్రము తగ్గని ధారతో గలగలా పారుతూ గంగమ్మ తల్లి ప్రవహిస్తూనే ఉంటుంది. మనం ఈ జలపాతాల నడుమ నుంచే అమ్మ దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది.
చీతర బట్టలు మళ్ళీ
దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
త్రిముఖ దుర్గాదేవి అంటున్నాము. అసలు ఈ అమ్మ ఎవరు అంటే సృష్టి స్థితి లయకారిణి ఆది పరాశక్తి, పంచ ప్రకృతులలో ఆది ప్రకృతి అయిన మహాదుర్గాదేవి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఎన్నో అవతారాల్ని ధరించింది ఆ తల్లి. త్రిగుణ స్వరూపిణి అయిన ఆ తల్లి తామసగుణంతో మహాకాళిగా, రజోగుణంతో మహాలక్ష్మిగా, సత్వగుణంతో మహాసరస్వతిగా అవతరించి వరుసగా మధుకైటభులు, మహిషాసురుడు, శుంభ నిశుంభులనే రాక్షసులని వధించింది. ఈ అవతారాల కాలంలో దేవి చండ పరాక్రమంతో అసుర సంహారం చేసిన కారణంగా త్రిముఖ దుర్గాదేవి చండీదేవిగా ప్రఖ్యాతి పొందినది. త్రిముఖ దుర్గాదేవి వెలసిన కొండ గుహలోన పైన గుహలో నగరేశ్వర స్వామి దర్శనం చేసుకోవచ్చు. పల్లవుల కాలం నాటి అద్భుత శిల్పకళ కలిగిన క్షేత్రం ఈ భైరవకోన. 9వ శతాబ్దానికి చెందిన అతి పురాతన శైవ క్షేత్రమే ఈ భైరవకోన. మహామహిమాన్వితమైన ఈ క్షేత్రంలో కాలభైరవ దర్శనంతో పాటు నగరేశ్వర స్వామి సమేత త్రిముఖ దుర్గాదేవిని మనం దర్శించుకోవచ్చు. ఎంతో మహిమాన్వితమైన ఈ క్షేత్ర దర్శనం ఎంతో పుణ్యదాయకం. ఓం సాయిరామ్.